ఈ పిల్లగాళ్ళకి ఏమైంది? ఎట్నో బిత్తిరి బిత్తిరి పట్టుకుంటూ ఎట్నో నడుచుకుంటూ వస్తురేంది అందరు సమానంగా? ఏమైంది పిల్లగాళ్ళకు? పిల్లగాళ్ళకి ఏమైంది? రాధమ్మా, ఓ రాధా, ఏ పిల్ల, సప్పుడు ఎత్తలేదు ఏంది అసలు? బబ్లు, ఓరి బబ్లు, ఏమైంది? సప్పుడు ఎత్తలేరు. రిక్కీ, ఓ రిక్కీ, అగో పిల్లలకి ఏమైంది? వామిక, వామి, ఏమైంది పిల్లగాళ్ళకు? ఎవ్వరు సప్పుడు ఎత్తలేరు ఏంది? వామిక, వామిక, అగో పిల్లలకి ఏం పట్టింది అసలు? ఎందుకు పోతున్నారు? ఏ పిల్లగాళ్ళు ఆగుర్రి. అమ్మో, పిల్లగాళ్ళకి ఏమైంది అసలు? మాట సుత పట్టించుకోకుండా పిల్లగాళ్ళు అందరూ పోతుర్రేంది? ఈ విషయం మా విష్ణు చెప్పాలట చేసి, మా విష్ణు చెప్పొత్తా నేను పోయి.
అమ్మ తోడే దండి జోకురా బాంచ, నా వీడియో నేనే చూసుకుని నవ్వుకునేతుండే గింత ఘోరం.
విష్ణు, ఓ విష్ణు, విష్ణు, విష్ణు!
ఆగోదినా, ఏమైంది? మస్తు జోక్ వచ్చింది, అంతగానే ఎందుకు కొరుతున్నావు? చూడు గీ జోకు.
నీ జోక్ సల్లగుండా, నీ జోక్ తర్వాత నేను చూద్దా గానీ, అసలు పిల్లగాళ్ళకి అందరికి ఏమైందో గింత పిలిచినా కానీ ఎవ్వరు సప్పుడు చేయకుండా సైలెంట్ గానే పోతున్నారు తెలుసా? అసలు ఎవ్వరు కుయ్యమంటలేరు, కయ్యమంటలేరు, ఏమైందో ఏమో. చూద్దాం దా ఒకసారి వెయ్యి.
ఏ ఊకో వదినా, పోరగాళ్ళు ఆడుకుంటారు కావచ్చు, గదారికేనా? ఆట పెడుతున్నారు కావచ్చు దానికి. సపడకో, జోకులు చూస్తున్న వారికి.
కాదు విష్ణు, దాన్ని ఫస్ట్ చూపిస్తా, దాన్ని నేను చూపిస్తా, దాన్ని చూపిస్తా. చూడు విష్ణు, చూడు ఒకసారి.
ఏడ వదినా? అగో, ఏడా?
అగో, పోతున్నారు, పిల్లలు అందరూ పోతున్నారు, నువ్వు చూడు ఒకసారి. అగో చూడు.
ఆ, ఏడున్నారు
అగో విష్ణు, పోతుర్రు విష్ణు, అగో నలుగురు ఉన్నారు, చూడు ఒకసారి.
నలుగురా?
ఆ, చూడు విష్ణు.
నా కంటికి పెద్దగా చూసినా కానీ ఎవ్వరు కనబడతలేరు.
పోతురు విష్ణు, వాళ్ళు పిల్లలకి ఏమైందో చూస్తే నీకు అర్థమైతలే. పోతున్నారు చూడు, కనబడుతున్నారు.
ఏ, జోకులు చేయకు వదినా. వదినమైతే ఎప్పుడు పడితే అప్పుడు జోకులు చేస్తా. మంచిగా ఆడుకోయి మంచిగా జోకులు చూస్తున్నా నేను. ఇడికొచ్చి పెద్ద జోకులు చెప్తున్నావు. నాకు అవసరం లేదు. ఆడ ఎవరు కనబడతలేరు. ఆడ ఎవరు కనబడతలేరు. నేను పోతున్నా,
చూడు విష్ణు, నువ్వు చూడు విష్ణు. అసలు ఉన్నారా లేరా? లేకుంటే నేనే భ్రమ పడుతున్నా. అగో, కాదు, కాదు, ఇటు వేరు. అది కాదు, కాదు, ఇగో ఇట్లా పోతుర్రు. ఓ విష్ణు, పోతుర్రు విష్ణు. అగో వాళ్ళు పోతున్నారు విష్ణు, పోతున్నారు.
బా, నన్ను ఉత్తగా ఇజ్జత్ తీసింది.
ఆగు విష్ణు, విష్ణు, పోతుర్రు విష్ణు.
నాకు కోపం వస్తుంది.
ఓ విష్ణు, వాళ్ళు పోతున్నారు.
అగో, మళ్ళీ ఏమైంది? మళ్ళీ కొంచెం పోతే.
అగో విష్ణు, చూడు విష్ణు. అగో పోతుర్రు, అగో. చూడు విష్ణు, పోతుర్రు అగో.
అవును వదినా, నిజంగానే కనబడుతుర్రు. వాస్తవం చెప్పినావు నువ్వు.
నమ్మకపోతివి కదా, చూడు.
ఆ, నిజం, నిజం. పోదాం పా వాళ్ళ దగ్గరికి.
ఆ, పోదాం దా.
అగో, అగో, పా వదినా.
ఆగురి. విష్ణు, వామిక ఎందుకు మాయమైంది?
వదినా, ఒకసారి నువ్వు చెయ్యి వదినా.
అమ్మో, నాకు భయం అవుతుంది విష్ణు. భయం అవుతుంది విష్ణు.
అమ్మో, ఇక్కడ వాడు మాయమైపోయింది, అక్కడ వాడు మాయమైపోయింది.
అమ్మో, విష్ణు, భయం అవుతుంది.
వాళ్ళ పేరు కూడా నీకు తెలుసు. ఆ ఇద్దరు పేరు కూడా ఏంటో విలువ నువ్వు. వాళ్ళు చూస్తుందో ఏంటో నాకు అర్థమవుతుంది, మాయమవుతారు లేదో కూడా తెలుస్తుంది. అమ్మా.
అంటే ఎట్లా విష్ణు?
అయినా కానీ పిలువు.
రాధా, బబ్లు.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ.
విష్ణు చూడు, లేరు.
లేరా అమ్మో. సప్పుడాక. అమ్మో, ఇది. అమ్మో, ఏడుస్తూ, ఏడుస్తూ ఉరుకుతుందిరా బాబు. నువ్వు సచ్చింది అని సావకుండా నన్ను పక్కలేసుకుని సావడానికి నన్ను పిలిచిండు. సప్పుడాక రీల్స్ చూసుకుంటూ నవ్వుకుంటుంటే నాకు లాగులు ఉచ్చ పంపిస్తున్నావు అమ్మో.
ఏ, చెప్పురాకు నువ్వు. నిన్ను పక్కలేసుకున్నాడు, నేను చేస్తాను, ఫిక్స్ అయినావా? ఇప్పుడు చూడు, ఆవిడ దగ్గరికి నేను పోతున్నా. అవేం చేస్తా చూస్తా నేను.
బాగానే పోకుండా పోయినావు. దాన్ని చూసినట్టే దెబ్బకు భయపడి నన్ను పిలుస్తున్నావా? ఏం పెద్ద ధైర్యవంతులు లెక్క నన్ను పిలుస్తున్నావు. నాకే లాగులు ఉచ్చబడుతుందని చెప్పింది, అది కూడా మళ్ళీ నన్ను పిలుస్తావా? నేను రాను పోని, ఎవరైనా పోతారా, నేను పోతా.
లక్ష్మతమ్మును విష్ణుమామ గిడ ఏడ్చుకుంటున్నారేంది? ఏమైంది వీళ్ళకి? ఏమైంది కావచ్చు. ఆగుర్రి, ఆగుర్రి, ఆగుర్రి.
నేను ఆగరా భయ్, నా చక్కగా పోతా ఇక, నాకు అవసరం లేదు దేని గురించి.
ఏమైంది మామ, ఏమైంది చెప్పు.
ఇగో, ఇగో, రాధమ్మ, బబ్లు, రిక్కి, వామిక వాళ్ళందరూ మమ్మల్ని చూసినట్టు చూసి మాయమైపోతుర్రు. అసలు ఎందుకు మాయమైతుర్రో మాకు అర్థమైతలేదు.
ఏమైంది అత్తమ్మ, ఏమైంది? ఆగు, నేను చెప్తా.
ఏం చెప్తారు నువ్వు? ఏం చెప్తావు? చెప్తే చెప్పు.
ఆగు విష్ణు, నువ్వు ఆగు. గంగ మల్లేష్ ఏం చెప్తాడు? ఆగు, ఇందా ఆగు మనం. చెప్పు గంగ మల్లేష్, చెప్పు, ఏం చెప్తావా?
ఒకసారి చూడుర్రి.
అరే వైష్ణవ్, రిక్కి, గంగరాజు, వామిక, రారా ఆడుకుందాం. అక్క, ఏం ఆడుకుందాం చెప్పక్క.
చెప్పక్క, చెప్పు.
చెప్పక్క. ఏ మాట్లాడుకుంటామో చెప్పక్క, చెప్పు తొందర.
అరే ఆట ఆడుకుందాం, ఒక్కొక్కళ్ళ మీద పడకుర్రా. ఇవాళ ఆట కాదు కానీ నేను ఒకటి చెప్తా, అది చేద్దాం. అరే ఫస్ట్ మీరు కూకోర్రా, చెప్తా.
చెప్పక్క,
తొందర చెప్పక్క. ఆగుర్రా, చెప్తా గాని.
అమ్మ గిదా.
ఏమేంద్ర గంగరాజు ఒకటేసారి లేచి అమ్మ గిదా అంటున్నావు, ఏమైంది?
అమ్మ నేను ఆడక్క, నేను ఆడక్క.
అరే నువ్వు గిదినికే భయపడుతున్నావు అరా? ఏ పీకు నువ్వు అక్క, ఆడ ఆడకపోతే ఆడకపోవని మేము ఆడుకుందాం అక్క.
ఆడుకుందాం
అక్క మనమే ఆడుకుందాం, ఆడేమద్దు పోరగంగా కలిసిపో.
అక్క అక్క ఈ ఆట మస్తుటే గంగమే లేచి నువ్వు బా పీకు. అమ్మో మీరు ఏమైనా వేసుకోరి, నేను రాను పోతున్నా.
పేరు పిల్లోడప్ప
గది జరిగింది.
నువ్వు అప్పటి నుంచి జరిగింది జరిగింది అంటున్నావు కానీ అసలు వాళ్ళు ఏం ముచ్చట పెట్టుకుర్రో గది మాత్రం చెప్పబోతివి.
అసలు ఏం జరిగింది? వాళ్ళు ఏం ముచ్చట్లు పెట్టుకున్నారు? ఆ నుంచి నువ్వెందుకు వారిపోయి వచ్చినావు? అసలు ఏంది కథ అంతా మాకేం అర్థం అయితే లేదు.
అది తెలవాలంటే
పార్టీ 2 చూడాలి.
పార్ట్ 2 చూడండి.
కాకపోతే ఈ పాటలు అయితేనే పార్టీ 2 తీస్తాం ఫ్రెండ్స్. ఈ పాటకైతే మంచిగా లైక్స్ కామెంట్లు అయితే రావాలి. ఈ వీడియో అయితే బాగా నచ్చిందని కోరుకుంటున్నా.
ఒకసారి నా మీద ఒకటి. మొత్తానికైతే ఇది ఎవరు తీసిరంటే మా భవాన్ తీసింది. మొత్తం స్క్రిప్ట్ అన్ని మొత్తం మా భవానీయే. మొత్తానికైతే బాగా లేపిరనుకో మా భవానీ ఇంకో స్క్రిప్ట్ రాస్తుంది. కాబట్టి మీకు దండం పెడతా, కొంచెం తీరు నాకు దేపు తెత్తలేదు. మీరే తిత్తా, మా పిల్లలు తిత్తా. Okay bye bye.
అది తెలవాలంటే
పార్టీ 2 చూడాలి.
పార్ట్ 2 చూడండి.
కాకపోతే ఈ పాటలు అయితేనే పార్టీ 2 తీస్తాం ఫ్రెండ్స్. ఈ పాటకైతే మంచిగా లైక్స్ కామెంట్లు అయితే రావాలి. ఈ వీడియో అయితే బాగా నచ్చిందని కోరుకుంటున్నా.
ఒకసారి నా మీద ఒకటి. మొత్తానికైతే ఇది ఎవరు తీసిరంటే మా భవాన్ తీసింది. మొత్తం స్క్రిప్ట్ అన్ని మొత్తం మా భవానీయే. మొత్తానికైతే బాగా లేపిరనుకో మా భవానీ ఇంకో స్క్రిప్ట్ రాస్తుంది. కాబట్టి మీకు దండం పెడతా, కొంచెం తీరు నాకు దేపు తెత్తలేదు. మీరే తిత్తా, మా పిల్లలు తిత్తా. Okay bye bye. నువ్వు అప్పటి నుంచి జరిగింది జరిగింది అంటున్నావు కానీ అసలు వాళ్ళు ఏం ముచ్చట పెట్టుకుర్రో గది మాత్రం చెప్పబోతివి.
అక్క మనమే ఆడుకుందాం, ఆడేమద్దు పోరగంగా కలిసిపో.